హాయ్ అండి, నమస్తే. నేను మీ Devika. Welcome back to my channel Aadi and Ashwath tales. ముందుగా అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను చేసి చూపించబోయే రెసిపీ సేమియా పాయసం. ఇది మన అందరి ఫేవరెట్ కదా. చిన్నప్పుడు మన అమ్మమ్మ అమ్మ వాళ్ళందరూ కూడా మన కోసం చేసి పెట్టిన రెసిపీ. సో ఈ రెసిపీ ఈరోజు మీకు నేను చేసి చూపిస్తాను. ఇది అమ్మవారికి నైవేద్యంగానూ పెట్టుకోవచ్చు, దసరాకి మన ఇంటికి చుట్టాలు వస్తారు, వాళ్ళకి కూడా ఇది చేసి చూపించవచ్చు. సో ముందుగా ప్యాన్ స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు డ్రై ఫ్రూట్స్ గీ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ గీ, అవి డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసుకోండి. మంచి కలర్, మంచి అరోమా వచ్చే వరకు అవి ఫ్రై చేసుకోండి. అదే ప్యాన్లో ఇంకో హాఫ్ టేబుల్ స్పూను గీ వేసుకోండి. 1 టేబుల్ స్పూను గీ వేసుకొని హాఫ్ కప్పు సేమియా వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని మంచి అరోమా అనేది రావాలి. మంచి కలర్ వస్తే సేమియా పాయసం అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఆ నెయ్యిలో ఈ వెర్మిసెల్లి బాగా వేగాలన్నమాట. ఆ కలర్ వచ్చింది కదా, ఆ కలర్ వచ్చే వరకు యాడ్ వేపుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ అర లీటర్ పాలు పోస్తున్నాను. అది 250 ml cup అనమాట. దాంతో 2 కప్పులు పాలు పోస్తున్నాను అండ్ 1 కప్పు వాటర్ పోస్తున్నాను. అంటే అర లీటర్ పాలు, పావు లీటర్ నీళ్ళు పోసి ఒకసారి మొత్తం అంతా కలుపుకొని అది బాయిల్ అవ్వనివ్వండి. మధ్య మధ్యలో మీరు తిప్పుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా. అప్పుడు ఆ సేమియా అనేది ఆ పాల్లో బాగా ఉడికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఎప్పుడు కూడా మనం సేమియా పాయసం చేసుకుంటే పాలు అనేవి ఎక్కువ ఉండాలి, వాటర్ అనేది తక్కువ ఉండాలండి. అప్పుడే మంచి కన్సిస్టెన్సీ, మంచి కమ్మదనం అనేది వస్తుంది. ఇది కుక్ అవుతూ ఉండగా మనం మధ్య మధ్యలో గరిటతో తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇది అమ్మవారికి నైవేద్యంగాను పెట్టుకోవచ్చు, మన ఇంట్లో కూడా మంచిగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కమ్మదనం అనేది రావాలి అంటే పాలు ఎక్కువగా ఉండాలి, వాటర్ అనేది తక్కువగా ఉండాలి. చూసారా, అలా బాయిల్ అవుతుంది కదా, అలా బాయిల్ అవ్వే వరకు మనం కుక్ చేసుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు. ఇలా బాయిల్ అవ్వాలండి బాగా. మంచి కలర్ వచ్చే వరకు వేగించుకున్నాం కాబట్టి ఆ సేమియాలు చూసారా ఎంత బాగున్నాయో. అప్పటి వరకు మనం అలా వేయించుకున్నాక అప్పుడు పాలు యాడ్ చేసుకుంటే మంచిగా బాయిల్ అవుద్ది అనమాట. సేమియా అనేది బాగా బాయిల్ అవుతుంది. అలా ఒకసారి తిప్పుకున్న తర్వాత నేను ఇంకొక పావు లీటర్ పాలు యాడ్ చేస్తాను. ఎందుకంటే ముందు కొంచెం పోసుకున్న పాలు దగ్గర పడుతున్నాయి కదా, దగ్గర పడుతున్నాయి కాబట్టి కన్సిస్టెన్సీ అనేది కొంచెం దగ్గర పడుతుంది కాబట్టి కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు నేను ఇంకొక పావు లీటర్ పాలు అనేది యాడ్ చేస్తాను. అందులో 250 ml milk add చేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని బాయిల్ అయ్యే వరకు తిప్పుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో అడుగు మాత్రం పట్టకూడదు.
నేను తర్వాత 250 ml పాలు ఎందుకు పోసానంటే ముందు కన్సిస్టెన్సీ అనేది చిక్కబడింది కదా, అప్పుడు తర్వాత నేను ఇంకొక పావు లీటర్ పాలు అనేవి యాడ్ చేశాను. అది మళ్ళీ బాయిల్ అయ్యే వరకు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడు సేమియా అనేది మంచిగా పాల్లో కుక్ అవుద్దండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ కప్పు మనం సేమియా వేసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు షుగర్ వేసుకొని మొత్తం ఒకసారి అంతా కలుపుకోవాలి. అలా కుక్ చేసుకుని బాయిల్ అయ్యేదాకా చూసి ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోండి. అది మంచి టేస్ట్ అరోమా వస్తుంది. అంతేనండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ పాయసం చాలా కమ్మగా ఉంటుందండి. పాలు కన్సిస్టెన్సీ అనేది ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, పాలు ఎక్కువ పోసుకున్నాం కాబట్టి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. కింద బెల్ బటన్ అయితే నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.